నలుసంతైనా మంచితనం లేకపోతే ఇంతమంది ఎందుకు ప్రేమిస్తారు?
పుట్టినరోజు పండుగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ అని ప్రశ్నించారు ఓ మహాకవి. ప్రతి మనిషి పుట్టుకకు ఓ కారణమంటూ ఉంటుంది. ఆ కారణం ఏమిటో తెలుసుకోగలిగిన వ్యక్తి తన పుట్టుకకు సార్థకత కలిగిన వ్యక్తి, తనకంటూ చరిత్రలో కొన్ని పేజీలను కేటాయించుకోగలిగిన వ్యక్తి. ఎవరైనా సరే వారిని కారణ జన్ముడు అని అనవచ్చు. అలాంటి వారిలో ముందు వరుసలో నిలిచే వ్యక్తి, వేలాది అభిమానుల ఆరాధ్య దైవం, రాజకీయ ధీశాలి, అనితర శక్తిశాలి, పేరులోనే పవనపుత్రుడిని, పేరుకు ముందు పవర్ని కలిగి ఉండి రాష్ట్ర ఉపమంత్రి హోదాలో మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న మన ప్రియతమ నేత, ఆంధ్రుల ఆశాజ్యోతి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు, మీరు రాజకీయ నాయకుడిగా మారటానికి ఓ కారణం ఉంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డ మీ రాజకీయ జీవితానికి ఓ పరమార్థము ఉంది. మీరు వేసే ప్రతి అడుగును కోట్లాది అభిమానులు నిశితంగా పరిశీలిస్తూ, మీకు అండగా నిలబడుతూ, మిమ్మలను అనుసరిస్తూ, మిమ్మల్ని చూస్తూ వారిలో స్ఫూర్తిని నింపుకుంటున్నారు. మీ ఆవేశం నుంచి పుట్టుకొచ్చే ప్రతి మంచి ఆలోచన, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికై మీరు వేసే ప్రతి అడుగు, గాంధీజీ కలలుకున్న గ్రామ స్వరాజ్యం కోసం మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మంచి ఫలితాలను ఇవ్వాలని మిమ్మల్ని దేవుడుగా భావిస్తూ గుండెల్లో నింపుకున్న ప్రతి ఒక్క అభిమాని కోరుకుంటున్నాడు. మీరు పోరాడి సాధించుకున్న రాజకీయ పీఠానికి నూరు శాతం న్యాయం చేస్తారన్న విషయంలో మీ అభిమానులు ఎవ్వరికీ ఎటువంటి అనుమానమూ లేదు. మీ పవర్ని సరైన రీతిలో వాడుకుంటూ మీ పదవికి న్యాయం చేస్తూ రాజకీయ ప్రక్షాళన చేసి మేధావుల్ని సైతం రాజకీయ రంగం వైపు చూసేలా మీ చర్యలు ఉంటాయని మేమంతా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాము.
ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనం యాభై శాతం తీసుకెళ్లాలే లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఈ వన మహోత్సవ కార్యక్రమంలో మరొక ముఖ్య విషయం, వృక్షజాతుల ఎంపిక చాలా చాలా కీలకం. అవి స్వదేశీ వృక్షజాతులను ఎంపిక చేసుకోవటం చాలా అవసరం. స్థానిక వృక్షజాతులు నాటడం ద్వారా జీవ వైవిధ్యాన్ని, నేల ఆరోగ్యాన్ని మరియు పర్యావరణం మరియు మానవ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం.
మీరు ఆజ్ఞాపిస్తే జనులంతా జనసైనికులై రావటానికి సిద్ధంగా ఉన్నారు. విలువలు గల రాజకీయానికి జై కొట్టడానికి కోట్లాది మంది ఎదురు చూస్తున్నారు. అందరినీ నడిపించే జనసేనానిగా మీరు ఉండాలని, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే సిస్సలైన రాజకీయ నాయకుడిగా మీరు ఎదగాలని, తిరుగులేని రాజకీయ జీవితం మీకు కలగాలని, మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించి ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తూ ఒక మంచి ప్రజానాయకుడిగా అందరి గుండెల్లో మీరు సుస్థిర స్థానం సంపాదించాలని కోరుకుంటూ మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ తరపున మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు.
Wish you many more happy returns of the day. Happy birthday Deputy C M Pawan sir.
అందరూ ఆ ప్రాంత జీవ వైవిధ్యాన్ని పెంపొందించే స్వదేశీ జాతులను మాత్రమే నాటాలి అనేది ఏ దేశపు వృక్ష శాస్త్రజ్ఞుల్ని అడిగినా చెప్పే మాట ఇది. అందరం కలిసి పచ్చదనాన్ని పెంచుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందామని తెలియజేసుకుంటూ జై హింద్.
ఇంతే ఫ్రెండ్స్, మన ప్రేక్షకులందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొదటగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.